Hi hello welcome to my channel Chitti Mancherial vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఇంట్లో సమ్మక్కకి చేసుకొని మేడారం బయలుదేరిపోయాం అన్నమాట. మేము యాక్చువల్గా మేడారం ఎందుకు వెళ్ళామంటే మా అన్నయ్య వాళ్ళది అమ్మవార్ల కోసం మొక్కుకున్నారు.
వీడియో కాలా వీడియోస్ వీడియో వాళ్ళే
అక్కడ అన్నయ్య ఎత్తు బంగారము మేకతో చేస్తానని మొక్కుకున్నాడు.
వీడియో తీస్తాం.
సో వాళ్ళతో వెళ్ళామన్నమాట మేము. ఇక్కడ వెళ్ళేటప్పుడు వీడియో తీయలేకపోయాను.
గుండుకు రెడీ అవుతాడు.
జంపన్న వాగు దగ్గర నుంచి కంటిన్యూషన్ వీడియో ఉంటుంది.
గు- గుండుకు ముందు, గుండుకు తర్వాత.
జంపన్న వాగు దగ్గరే కళ్యాణకట్ట అని ఉంటుంది. అక్కడే గుండ్లు చేసుకొని స్నానాలు చేసేసి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్ అంటూ ఏముండదు, గద్దెలే ఉంటాయి. అక్కడ మొక్కుకోవాలి. గుండుకు ప్రిపేర్ అయ్యి వెళ్తున్నాడు, గుండు చేపించుకుంటాడు ఇప్పుడు. ఇంకా గుండు కంప్లీట్ అయిన తర్వాత
మీ అమ్మ కాదురా, మా అమ్మ అట. గుండు గుండు బాస్.
అది భలే ఉంటది, మస్తు ఉంటది వాడు డైలాగ్.
ఏ మహానుభావుడు పెట్టారా ఇది?
ఆ డైలాగ్ మస్తు ఉంటది.
గుండు కంప్లీట్ అయిన తర్వాత ఇలా జోక్స్ వేస్తున్నారనమాట అన్నయ్య గుండు మీద.
వాయిస్
అన్నయ్య స్నానానికి వెళ్తున్నాడు. స్నానం తర్వాత టెంపుల్ స్టార్ట్ అవుతుంది.
కోపం వస్తుంది కానీ అంత దేవుడిదే బాధ్యత.
జంపన్న వాగు దగ్గరే కొబ్బరికాయలు కొట్టాలి. అంటే జంపన్నకి కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ నుంచి మన మొక్కులు అనేవి స్టార్ట్ అవుతాయి.
ఇప్పుడు అందరి చేస్తావా నువ్వు? ఓ బేబీ.
జంపన్న దగ్గర పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టేసి మొక్కుకొని వెళ్ళిపోవడమే.
చల్లుకున్నారా పిల్లలు? కాలు కడుక్కొని నీళ్ళు చల్లుకుని నీళ్ళు చల్లుకున్నాక కాలు
చెప్పు.
వాటర్ ఏం లేవు కాబట్టి పంపులు ఉన్నాయిలే.
కడుక్కోపో.
పంపుల దగ్గర కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తిపైన కాసిన నీళ్ళు చల్లుకొని స్టార్ట్ అయినాం.
పుష్పలో సినిమాలో ఎస్ఐ ఉంటాడు.
దొంగలించింది ఆల్రెడీ. అరే తిన్నే అలవాటు చేసి నీకు దొంగలించిన చెప్తాను.
అన్నం గట్టిగా గట్టిగా తిన్నా, అన్నం బెల్లం రెండు ఇక్కడేనా?
పెట్టు, కరెక్ట్ పెట్టు.
మా లిప్సిగాడు ఉన్నాడే, అన్నిట్లో నేనే ముందు అంటాడు. అందరి పసుపు బొట్లు తనే వేస్తుంది, అందరి కొబ్బరికాయలు కూడా నేనే కొడతానంటే చెయ్యి దెబ్బ తాకిద్ది, వద్దు పసుపు కుంకుమ లే అని చెప్పి మేము పసుపు కుంకుమ వేపించి వేపించాం.
లే లే ఇది పెడతలే, మరి దూరంకి వెళ్ళి పెట్టి కాలుతాయి సైడ్.
కానీ రాక్షసి సతాయిస్తుంది అన్నిటికీ.
ఏమైంది మరి ఇది?
మా అన్నయ్య మా మరదలు ఇద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, ఎప్పుడు తిట్టుకుంటూనే ఉంటారు. ఏదో ఒకటి అనుకోకుండా వాళ్ళిద్దరికి గొడవదనమాట.
అది ఆరంభం మాత్రమే.
అంతం లేదు. ఫోటో ఫోటోకు రెడీ. అట్లనే స్టార్ట్ అవుతాయి అందరి, డైరెక్ట్ కావు. అశ్రుత్
హాయ్ చెప్పురు ఒకసారి అందరు.
స్నానాలు అయిపోయి బెల్లం జోకించడానికి వెళ్తున్నాం.
గుండు స్నానము అయిపోయి కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా అక్కడి నుంచి జంపన్న వాగు దగ్గర నుంచి అమ్మవారి గద్దెల వరకు వెళ్ళాలి. ఓ టూ కిలోమీటర్స్ ఉంటుంది. అందుకని ఈ కార్లోనే వెళ్ళిపోతున్నాము.
డబ్బులు ఇవ్వడానికి ఆమె వదులుతున్నా మధ్యలో జాలిన కాబట్టి
అక్కడ వెళ్ళాక అక్కడ గుడి అంటే ఆ టెంపుల్కి ముందే షాపులు ఉంటాయి, బెల్లం జోకే షాపులు. అక్కడ అన్నయ్య ఎత్తు బంగారం జోకించుకొని అవి నెత్తి మీద పెట్టుకొని వెళ్ళాలి లోపలికి. చూసేయండి.
చిన్నవి పడతాయి.
వేస్తారు వేస్తారు.
ఇంకొకటి పెట్టి, ఇంకొకటి పెట్టి, ఇంకొకటి పెట్టి.
ఇంకొకటి ఇంకొకటి కావాలి. Right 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 right.
ఫస్ట్ ముందు తీసిన. పోద్దన్న ముందుకే, నేను ముందుకే పోతా.
అందరం దిగుతా బెటర్ స్టార్టింగ్.
అక్కడ అన్నయ్య పక్కనకి వెళ్ళు వదిన.
కెమెరామెన్ పిల్ల నువ్వు లోపలికి పోవాలి. ఇగో అచ్చడి కెమెరా, ఇంకో కెమెరామెన్ వచ్చాడు, అందరూ రండి.
ఒకసారి ఇటు తిరుగుల్లి, మేకను పోతుంది. నేను వీడియో తీసుకుంటానా? వీడియో
లోపలికి వెళ్ళి మొక్కులు పెట్టేశాము. మొక్కులు పెట్టేటప్పుడు వీడియో తీయలేదు, తీయకూడదనే తీయలేదు. బయటకు వచ్చాక గద్దెలను చూపిద్దామని ఇలా సమ్మక్క గద్దె, సారక్క గద్దె, పగిడిద్దరాజు వాళ్ళందరివి చూపించడానికి ఇలా బయలుదేరామన్నమాట. ప్రతి గద్దె దగ్గర అది ఏ దేవతది, ఏ దేవుడిది అనేది నేమ్ ఉంటుంది అన్నమాట. ఫస్ట్ చూపించింది సమ్మక్క గద్దె, ఈ రెండోది సారక్క గద్దె. దీని పక్కనే గోవిందరాజుల గద్దె ఉంటుంది, ఆ పక్కనే పగిడిద్దరాజులది ఉంటుంది. ఇది గోవిందరాజుల గద్దె.
ఇక్కడ నుంచి పగిడిద్ద రాజుల గద్దెకి బయలుదేరుతున్నాం అన్నమాట. నేను ఈ వీడియో తీసే గ్యాప్లోనే మా వాళ్ళు బలిగద్ద దగ్గరికి వెళ్ళి మేకను జడ తిప్పిచ్చేశారు. అది నేను మిస్ అయ్యాను.
పగిడిద్ద రాజుల గద్దె.
బాగుంటుంది జడ తిప్పించే దగ్గర బాగుంటుంది, చాలా మేకలు ఉంటాయి, చాలామంది మొక్కుకుంటారు కదా, వాళ్ళందరూ మేకలు తీసుకొచ్చి అక్కడ వాళ్ళ వాళ్ళ కోరికలు చెప్పుకుంటూ జడ తిప్పిస్తారు. ఇంకా మేము వాళ్ళతో వచ్చాం కాబట్టి ఎదురుకోడిని ఇస్తున్నాం అన్నమాట. మొక్కులు అయిపోయి ఒక ప్లేస్కి వచ్చేసాము చెట్లల్లోకి. ఇక్కడ అంతా అడవిలోనే రూమ్స్ ఏమీ ఉండవు, ఇలా బయటే చెట్లల్లోనే ఏదో ప్లేస్, మంచి ప్లేస్ చూసుకొని వాటర్ ఉండే ప్లేస్ చూసుకొని వంటలు గట్రా చేసుకోవాలి.
లిప్సీ తెలియదు.
మేము ఇక్కడ మామిడి తోట ఉంటుంది, మామిడి తోట దగ్గర వచ్చి వంటల వంటకి ప్రిపరేషన్ వంటకి ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఉప్మా, తర్వాత మటన్ కట్ చేశారు కదా అది, మటన్ వండడం, రైస్ పెట్టడం, బోటి, తలకాయ, ఇంకా నేను మా మరిది తినమన్నమాట.
కాదు, బ్యాడ్.
మా కోసం మా వదిన వాళ్ళు ఆలు టమాటా చేశారు.
మమ్మీ కోతి వచ్చింది ఏం చెట్ల మధ్యలో.
అవన్నీ ఇప్పుడు చూసేయండి.
అషు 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 అషుత్ అషుత్ డ్రెస్ వేసుకున్నాడు వేరే కియాలో అంటున్నాడు. పెయింట్
కియాలి అని ఉన్నాడు.
పెయింట్ పెయింట్
ఇంకొన్ని ఏరుకోవాలి ఇక మనం.
ఇంకున్నాయి మమ్మీ.
నువ్వు కొంచెం ఆవిర్లకు జాగ్రత్త. ఏ అంజి కొంచెం మొక్కు. కొంచెం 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 పాపం బాపు నెడు పడుతుంది. ఆ రోజు బాపు కోసం తల్లడిచ్చింది కదా. మొత్తం గుండ్రా తింటారు.
రాక పట్టు, నీకే తెచ్చిన రాక పట్టాలి, నువ్వు తాగాలి అంతే. నీకు అటు వచ్చినావు రాకలాగా. దా దా పట్టు, నువ్వు ఇలా కూర్చో, ఇలా ఇలా కూర్చో.
పోయి నువ్వే.
నా గ్లాస్
ఇలా తాగుతావురా?
తాగేస్తాయి నువ్వు కొంచెం కొంచెం.
ఇది
ఏముండదు డాడీ అది, నువ్వు ఇప్పకు పారపోయి
అది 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 పారిపోయి, అది పారిపోయి. ఇక పట్టు, ఇక పట్టు, ఏం కాదు పట్టు, నువ్వు నోటి పట్టుకు చెప్తున్నా.
తాగేసాయి అంతే. నువ్వు ఆపు అన్నప్పుడు ఆపుతాడు.
అప్పుడు ఎత్తాను. సిటీ నువ్వు
ఏ బాబు ఏం చేస్తున్నావు?
గ్లాస్ గ్లాస్ ఉంది అవుతా మరి. పోయినా ఇంకా ఇంకో పోతాను పోతా నేనే.
చలి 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 చలి.
పోతాడు మంచిగా అన్న కమలాపురం లోపలిది బొద్దా చెట్టు అప్పుడే ఎక్కించుకున్న చెట్టు.
వాళ్ళకి చట్నీ పోస్తా, ఇది నీకే.
అదే వాసన కత్తి ఏం తప్పులేదులే, కత్తి మన కోసం ఇంకోళ్ళు చెప్తాడు, వాడు పోసాడు మంచిగా పోయాడు. ఎప్పుడైనా
Hey, you dirty fellow, my hi friend, ఎట్లున్నారు? బాయ్.
కత్తిని తప్పు పట్టనీకి లేదు మనం. కాదు నువ్వు రాకలు తాగుతాను.
మమ్మీ నాకు చట్నీ వేయలే.
అయినా లిప్సీ, అరే లిప్సీ అటు కొండవారా.
ఇక్కడ మా వదిన ఉప్మా చట్నీ ప్లేట్లో పెడుతుంటే మా లిప్సీ గాడు మా మరదలు అందరికీ సర్వ్ చేస్తున్నారు.
అన్నానా ఇటు ఇటు లోపలికి
లోపలికంటే అది దానికి అది కింద లేదా?
ఏమో ముక్కలు
అట్లా ఎందుకంటే నాన్న కడుగుదాం.
వద్దు కదా ఎందుకు ఇంకా ఇంకా మూడు ముక్కలతో మనకు వచ్చే నష్టం ఏం లేదు.
మళ్ళీ మంచిగా కడిగి
అద్దు
తీసి అటు ఎత్తానన్న కుక్కన్న తింటుంది సరే.
దూరం అది అంత ఏమున్నా అది బొక్కేనా మంచిగా.
ఓ అక్కడ పెట్టి అటు కవర్లకు
మటన్ ఫుల్ కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా,
ఏం చేస్తారు?
బాగుంది చూడ్డానికి, తినడానికి కూడా బాగుందంట.
స్నాప్.
తిన్న వాళ్ళందరూ బాగుందని చెప్పారు.
నిమ్మల నిమ్మల
అన్నా.
చాలా ఏ చాలే.
ఉడకదు మావా, ఉడకదు మావా.
చాలే కొద్దిగా.
కలుపు.
ఇంకేంది, అయిపోయింది కదా. ఇది ఇది అంటే విజిల్
కరెక్ట్ రావాలి.
ఇప్పుడు ఇప్పుడైతే పొగలు వేయినాయిరా.
వంట చేస్తున్న స్రవంతి.
జస్ట్ రీల్స్ కోసము, షార్ట్స్ కోసం అనేసి నేను గంట పట్టుకొని కలుపుతున్నా.
వచ్చింది.
మా వదిన వంట చేస్తున్న శ్రవంతి అని చెప్పి నన్ను వెక్కిరిస్తుంది. నేను ఏం చేశాను, బోటి చేశాను, తల తలకాయ కూర నేను చేశాను.
లేదు పొయ్యి మీద ఉడుకుతా. నీళ్ళు అమ్ముకురాలు
రైస్ కానీ, చికెన్ కానీ, ఉప్మా కానీ, ఇంకా ఆలు టమాటా మా మరదలు చేసిందనమాట.
వేసింది
మటన్ మాత్రం మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళు చేశారు. ఎందుకంటే అది కలపడానికి చాలా ఇబ్బంది అవుతుంది అనేసి మాకు ఆడవాళ్ళకి రెస్ట్ ఇద్దామనేసి వాళ్ళంతా మటన్ వండారు.
సర్వతోని నాలుగున్నర హాయ్.
మేము మాత్రం గరిటెలు పట్టుకొని పోజులు ఇస్తూ, ఫోటోలు దిగుతూ, షార్ట్స్ తీసుకుంటూ ఉన్నాము.
బియ్యం కరువతోటి రెండు రెండున్నర అంటే నాలుగున్నర కదా.
అంటే రెండు అయితే
అరే ఇవి పట్టుకోకరి.
అవి పాత
ఎన్ని బియ్యంకి ఎన్ని వాటర్ పోయాలని మా వాళ్ళ డిస్కషన్.
పడుతుంది.
సరే వాళ్ళు డిస్కషన్ పెట్టుకుంటుంటే నేనేం చేశాను, రైస్ వేసాక పోజ్ ఇస్తున్నాను అనమాట.
అనలేస్తానయ్యా, అనలేస్తే మంచిగా ఉంటుంది.
నేను చూడండి కలుపుతున్నాను, ఏదో నేనే వండినట్లు.
ఇప్పుడు నా లెక్క కలుపుతారా గిట్లా ఒక్క చేతితోటి గిట్లా కలపాలి.
You are పర్ఫెక్ట్ రా, you are perfect రా.
ఇది అది ఆకులు కొన్ని కొన్ని మీదేస్తా.
ఈ రోజు ఇంతమందికి అన్నదానం చేసిన
ఏ మేడారం, అది మేడారం అంటే మేడారమే
ఓకే,
మొత్తం మొత్తం సకినాలు పోసినట్టు అవుతుంది కదా,
తీస్తామండి.
పుదీనా కూడా ఉండాలి అది నాన్నలా.
సకినాలు పోసినట్టే.
అంటే సగనాలు చుట్టరికి రావడానికి వెళ్ళవా?
ఏం కావాలి కానీ చున్నీలు ఇయ్యరు, అందరు ఉన్నారు కదా.
అగో క్లాత్ ఉంది నాది.
మా కన్నయ్య వాళ్ళు, మా అష్టు వాళ్ళు వాళ్ళందరూ ఆడుకోవడానికి చున్నీలు కావాలి అనేసి మా అందరినీ చున్నీ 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 అని ఎంబడి పడుతుంటే ఇంకా అనేసాం, చున్నీలు తీయలేము కదా బయట ఉన్నాము, అందుకని చున్నీలు ఇవ్వలేము అని చెప్తే పాపం అబ్బాయి అలిగి అలిగి పక్కనకి వెళ్ళిపోయాడు.
అన్నీ కాదు కొన్ని అందులో వేయొద్దు ఇప్పుడు. ఓకే పాసా?
వంటలన్నీ పూర్తయి తినడానికి సిద్ధమయ్యాం.
తిత్తా.
మగవాళ్ళు అటు సైడు, ఆడవాళ్ళు ఇటు సైడు.
తినడం పూర్తయిన తర్వాత ఇంకా అన్న ఎత్తు బెల్లము అవి జోకిచ్చాం కదా, వచ్చిన వాళ్ళందరికీ సమ్మక్క సారక్క పలారంలో అని పంచి పెడుతున్నారు చూడండి.
ఎగవాడు
ఇగో దొంగలించా.
ఎందుకు దొంగలించుడు?
కొంచెం ఎక్క తక్కువ
నీకోటి నాకోటి
అను ఇచ్చేటప్పుడు కూడా సమ్మక్క సారక్క పలారంలా తీసుకోవాలని అనవా? ఏ నేనే పట్టుకుంటా.
పట్టుకో, నేను పట్టుకున్నా బాబా.
ఇది ఎవరికి?
దొంగలించి
ఇచ్చింది తీసుకోవచ్చు ఫస్ట్ అయితే.
ఒక చేత్తో నేను వీడియో తీస్తున్నాను, నాకు పెయిన్ ఉంది, అంటే నా ఫింగర్ ఫ్రాక్చర్ అయిందన్నమాట.
దొంగలించి అంటాడు ఏందో.
అందుకే నేను ఎక్కడ పట్టుకుంటా అనేసి మా వారు అంటుంటే మా వదిన నా మీద సీరియస్ అయిపోయి తీసుకోవచ్చు కదా ఇచ్చింది అనేసి గట్టిగా అనేసరికి నేను మెల్లగా తీసేసుకున్నాను. ఇంకా
ఐదుగురు అన్న రండి, మేమేం భయపడతామా? మీ బిడ్డల్లాగా మీ బిడ్డల్లాగా కాదు మేము.
అద్దనే వాళ్ళని అన్నారా ఇప్పుడు?
అగో రమ్మంటావా అని అంటుంది.
ఇంటికి రమ్మంటావా అని అంటే అద్దని ఎవరంటాళ్ళు అని అంటాను. మా అత్తయ్య గారు సమ్మక్క తెల్లగాళ్ళు అట్లుంటది. లిప్సీ ఏంటి నీ ఫీలింగ్? నీ దగ్గు పోయిందా?
Yes, gone, it's gone.
అయిపోయింది. పెద్దమ్మ ఇచ్చిందా?
ఇది మా సంసారం మొత్తం ఇదన్నమాట.
ఒక్క నిమిషం ఆగు, రాగు రాగు.
టెన్షన్ పడకు.
అక్కడ ఇంకెవరన్నా ఉన్నారా?
వాళ్ళందరికి ఇచ్చిల్లా?
అలా ఐదు తీసుకున్నారు.
చదురుతున్నారు చదురుతున్నారు ఓర్లేదు అంటే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ చేయడానికి నాకు ఎక్కడెక్కడ ఏం జరిగింది అనేది
గిటు
చదురుతాళ్ళు. సంసారాన్ని మొత్తం చదురుతాళ్ళు. అయ్యో అన్న
ఆమెటి పట్టిందంటే
ఇలా బిడ్డ పట్టమంటారా?
ఆడికైనా మా అన్న చెప్తాను, వదినతో జాగ్రత్త, వదినతో జాగ్రత్త అంటాను.
మీరు ఉత్త గాంధీ పట్టుకున్నారు.
వదిన అట్లా అటువంటి కాదని.
సమ్మక్క జయ అను, జయ అను అందరు జై.